హీరోలు కొత్తగా వచ్చిన హీరోయిన్లను వాడుకుంటారని, నన్ను కూడా వచ్చిన కొత్తలో వాడుకున్నారని సంచలన ఆరోపణలు చేసింది బాలీవుడ్ భామ కంగనా రనౌత్. ఈ మాట ఇప్పటికే పలుమార్లు చెప్పగా తాజాగా మరోసారి సవాల్ విసిరింది కంగనా రనౌత్. ఈ మాట అబద్ధమైతే ఏ హీరోనైనా బహిరంగంగా ఖండించమని సవాల్ విసురుతోంది. అప్పట్లోనే కాదు, ఇప్పుడు కూడా కొత్తగా వచ్చిన వాళ్ళని, వస్తున్న వాళ్ళని హీరోలు, దర్శక నిర్మాతలు వాడుకుంటున్నారని మరోసారి స్పష్టం చేసింది. కంగనా ఇంత పెద్ద బాంబు పేల్చడంతో యావత్ చిత్ర పరిశ్రమ మరోసారి షాక్ అవ్వడం ఖాయం. ఇటీవలే హృతిక్ రోషన్ తో ప్రేమాయణం సాగించిన కంగనా ఆ లవ్ దెబ్బ తినడంతో హృతిక్ తో గట్టిగానే పోరాడింది. ఇక ప్రస్తుతం ఈ భామ సినిమాలో నటించడానికి ఎంత డిమాండ్ చేస్తుందో తెలుసా? 15 కోట్లు. 15 కోట్లు రెమ్యూనరేషన్ ఇస్తేనే నటిస్తాను, లేదంటే వెళ్ళిపోండి అని గట్టిగా చెబుతోందట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, comment, share and subscribe. Thank you.